హలో హాయ్ గాయ్స్, మనమైతే రైతు రుణమాఫీ గురించి అయితే తెలుసుకుందాం, ఓకేనా? రైతు రుణమాఫీ వచ్చేసి ఎలా ఎలా ప్రకటిస్తున్నారు అనేది మనమైతే తెలుసుకుందాం. తెలంగాణలో రైతు రుణమాఫీ రెండో దశకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నట్టు తెలుస్తుంది. లక్షన్నర లోపు రుణాలున్న వారి ఖాతాల్లో మాఫీ డబ్బులు జమ అవుతున్నాయి కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి రేపు లాంఛనంగా ప్రారంభిస్తారని ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే లక్ష లోపు రుణ రుణాలున్న వారికి మాఫీ చేస్తున్న చేసినట్టు ప్రభుత్వం ప్రకటించింది. అటు ఆగస్టు నెలాఖరులోగా రెండు లక్షల వరకు రుణాలున్న వారికి మాఫీ చేస్తామని సీఎం రేవంత్ నిన్న నిన్న ప్రకటించిన సంగతి తెలిసిందే, ఓకేనా? రాష్ట్రంలో రైతు రేపు రెండో విడత రుణమాఫీ కానుంది. అసెంబ్లీ ప్రాంగణంలో శివ సీఎం రేవంత్ ఈ మాఫీ ప్రక్రియను ప్రారంభిస్తారు. సీఎం బటన్ నొక్కగానే రైతుల కా రుణ ఖాతాల్లో ప్రభుత్వం నిధులు జమ చేస్తుంది. ఈ విడతల్లో లక్ష నుంచి లక్షన్నర మధ్య రుణాలు మాఫీ కానున్నాయి. ఈసారి ప్రభుత్వం ఏడు వేల కోట్ల విచ్చేసిందని, దీంతో ఆరున్నర లక్షల మంది రైతులకు లబ్ధి పొందుతుందన్నారు. అయితే రాష్ట్రంలోని రైతులకు రెండో విడత రుణమాఫీ కానుంది. అసెంబ్లీ ప్రాంగణంలో సీఎం రేవంత్ రెడ్డి ఈ ప్రక్రియను ప్రారంభించారు. తర్వాత వచ్చేసి ఏంటంటే మనకు లక్ష నుంచి లక్షన్నర వరకు రుణాలున్న రైతు ఖాతాలో రుణమాఫీ డబ్బులు జమ అవుతున్నాయి. రెండో విడత రుణమాఫీ కింద ప్రభుత్వం నిన్న ఆరు లక్షల నలభై వేల ఎనిమిది వందల ఇరవై మూడు మంది రైతు ఖాతాల్లో ఆరు లక్షల ఆరు వేల ఒక వంద తొంభై కోట్లను జమ చేసింది. అత్యధికంగా నల్గొండ జిల్లాలో చేసింది రుణ అయింది. కాబట్టి మీరు ఒకవేళ రుణమాఫీ డబ్బులు మీ అకౌంట్లో జమ కాకపోతే ఇలా చేయండి. రైతులకు మేలు చేసే విధంగా ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతుంది. రుణమాఫీ కార్యక్రమాన్ని జిల్లాలో ఎలాంటి ఆటంకాలు కలగకుండా అవసరమైన అన్ని చర్యలు తీసుకున్నామని ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి తెలిపారు. అయినప్పటికీ ఎక్కడైనా క్షేత్రస్థాయిలో రుణ రైతులకు రుణమాఫీ విషయంలో ఇబ్బందులు ఉంటే వాటిని పరిష్కరించేందుకు వీలుగా జిల్లా నోడల్ అధికారి రమేష్ గారి ఫోన్ నంబర్ అయితే ఇవ్వడం జరిగింది. Seven two triple eight nine four double zero three సంప్రదించాలని సూచించారు.
రైతు మా రైతులకు మరొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. రైతులకు రైతు రుణమాఫీపై మరో గుడ్ న్యూస్. పట్టదారు పాస్బుక్ లేకున్నా రుణమాఫీ వర్తిస్తుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారు. అలాంటి రైతుల వల్ల ఇళ్ల వద్దకే అధికారులు వెళ్ళి వివరి వివరాలు సేకరిస్తారని తెలిపారు. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ రెండు పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు లోన్లు తీస్ తీసుకున్న వారికి మాఫీ వర్తిస్తుందని, గత ప్రభుత్వం పంట వేయని భూములు ఇరవై ఐదు వేల కోట్ల మాఫీ చేసిందని విమర్శించారు. అటు పంట చేసిన వారికి రైతు భరోసా ఇవ్వాలని ఆయన అభిప్రాయపడ్డారు. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా కానీ.